సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఓపీడీ సేవలను నిలిపివేస్తున్నాము అని చెప్పేసి కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ అయితే లెటర్ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఏవైతే సేవలు ఉంటాయో వీటన్నిటిని కూడా, అంటే ఎమర్జెన్సీ సేవలు ఏవైతే ఇన్పేషెంట్ సేవలు ఉంటాయో వాటిని కంటిన్యూ చేస్తాము, ఓపీడీ సేవలు మాత్రం నిలిపివేస్తాము. మాకు రావాల్సినటువంటి 3,800 కోట్ల రూపాయల బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇచ్చే వరకు కూడా ఈ సేవలు అలాగే ఆపివేయడం జరుగుతుందని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి ఆరోగ్యశ్రీ సీఈఓతో నిన్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు అలాగే వాటికి సంబంధించినటువంటి అధ్యక్షులు, తర్వాత కార్యదర్శులతో కూడా సమావేశం జరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ సమావేశంలో కూడా ఇప్పటిదాకా రావాల్సినటువంటి బకాయిల గురించి కొంత చర్చ జరిగింది. దీనికి సంబంధించి 674 కోట్లు సిఎఫ్ఎంఎస్లో ఉన్నాయి అని చెప్పినప్పటికీ కూడా మిగతా బకాయిల సంగతి కూడా చూసుకుంటే మొత్తం 3,800 కోట్లు రావాలని కూడా చర్చించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు ఏదైతే రోడ్ మ్యాప్ ఇస్తానని చెప్పారో దాన్ని ఇంకా కూడా ప్రకటించకపోవడం, అలాగే ఇప్పటికే రెండో సంవత్సరం కూడా పూర్తవుతూ వస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద ఒక నిర్ణయం కూడా తీసుకోవాలి అని కూడా కోరినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటిదాకా కూడా ఆరోగ్యశ్రీ ఇది ఎన్టీఆర్ వైద్య సేవ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఎక్కడెక్కడైతే ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఉన్నాయో అవన్నీ ఇవ్వాలి, అలాగే వాటికి ఇచ్చేటటువంటి రేట్ల విషయంలో కూడా కొంత సమాలోచన చేయాలి అని చెప్పేసి కూడా కోరినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇంకా ఇంత జరిగినప్పటికీ కూడా కొన్ని సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు అయితే మాత్రం సేవలను అలాగే కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వైజాగ్, నెల్లూరు, తిరుపతి అలాగే విజయవాడలో కూడా కొన్ని ఆసుపత్రులు అదేవిధంగా ఓపీడీ సేవలను కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంత పూర్తి స్థాయిలో నిలిపివేసినట్లుగా అయితే ఎక్కడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి లేదు. అయినప్పటికీ కూడా ఈ పేమెంట్లు ఏవైతే ఉన్నాయో బకాయిలు చెల్లించే వరకు కూడా మేము సేవలను నిలిపివేస్తాము అని అయితే మాత్రం అసోసియేషన్ చెప్తుంది. మరొక పక్కన కొన్ని ఆసుపత్రులు మాత్రం సేవలను అదేవిధంగా యథాతథంగా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ రెడ్డితో రామ్, NTV Vijayawada నుంచి.